చాలా సంవత్సరాల క్రితం ఒక కోతి ఇదే నది ఒడ్డున ఒక చెట్టుపై ఉండేది. కోతి రోజూ చెట్టుపై కూర్చొని పండ్లు తినేది. ఒకరోజు ముసలి కోతిని చూసి అడిగింది. నాకు కూడా కొన్ని పండు ఇస్తావా అని కోతిని అడిగింది. కోతి మంచితనంతో, ఇదిగో, తీసుకో అంటూ ముసలికి కొన్ని పండ్లు ఎస్తూండేది. అలా రోజూ ముసలి కోతిని పండ్లు తింటూ ఉండేవి. అలా స్నేహం పెరుగుతూ వచ్చింది. కాని ముసలికి ఒక కపట ఆలోచన వచ్చింది. అది తన భార్యకు చెప్పింది. ఆ కోతి రోజూ తీపి పండ్లు తింటుంది. దాని గుండె కూడా చాలా తీపిగా ఉంటుందేమో. దాన్ని పట్టుకొని తెస్తాను, దాని గుండె చాలా బాగుంటుంది. అది కోతిని మోసం చేయడానికి ఒక ఉపాయం ఆలోచించింది. ముసలి కోతితో చెప్పింది. నువ్వు ప్రతిరోజూ నాకు పండ్లు ఇస్తున్నావు. అందుకే నేను నిన్ను మా ఇంటికి భోజనానికి పిలుస్తున్నా. కోతి అమాయకంగా, సరే, నువ్వు నన్ను ఎలా తీసుకెళ్తావు? అంది. ముసలి, నా వీపు మీద కూర్చో, నేను నిన్ను అవతలి ఒడ్డుకు తీసుకెళ్తాను, అంది. కోతి ముసలి వీపు మీద ఎక్కింది. నది మధ్యలోకి వచ్చినప్పుడు ముసలి అసలు ప్లాన్ చెప్పింది. నా భార్యకి జబ్బు చేసింది. డాక్టర్ ఈ జబ్బు పోవాలంటే గుండె ఆరోగ్యాన్ని చాలా మంచిదని చెప్తాడు. నాకు నీ గుండె కావాలి అని చెప్పింది. కోతి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తెలివిగా సమాధానం చెప్పింది. ఓహ్! నా గుండె చెట్టుపై వదిలేశాను. ముందుగా నన్ను ఒడ్డుకు తీసుకెళ్ళు. నేను తీసుకొస్తాను. ముసలి నిజమని నమ్మి కోతిని ఒడ్డుకు తీసుకెళ్ళింది. కోతి వెంటనే చెట్టుపైకి ఎగిరిపోయి, అయ్యో ముసలి! నువ్వు నన్ను మోసం చేయాలని చూశావు. కాని ఇప్పుడు నువ్వే మోసపోయావు అని నవ్వింది. పాఠం: తెలివితేటలతో ప్రమాదం నుండి బయటపడవచ్చు. మన చుట్టూ ఉన్న వాళ్ళను పరీక్షించి చూడాలి.